Welcome back to my channel. నేను ఈరోజు మీకు ఒక నా లైఫ్లో జరిగిన చిన్న ఇన్సూరెన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను. సో అదేంటంటే, రీసెంట్గా మా బాబుకి ఒక 3-4 మంత్స్ నుంచి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంది మా పెద్ద అబ్బాయికి. అవి ప్రతిసారి జ్వరం రావటము, తర్వాత వామిటింగ్స్ రావటము, మేము ఇక్కడ నందిగామ దగ్గరలో ఉన్న పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళటము, వాళ్ళు చెక్ చేయటము, అవన్నీ వాళ్ళు బాగానే చేస్తున్నారు, అంతా ఓకే అయింది. డాక్టర్ గారిని ఒకరోజు నేను కన్సల్ట్ అయ్యి, సార్ ఎందుకని సార్ ఇలా మా బాబు ప్రతిసారి ఫీవర్ రావటము, హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ అనేది ప్రాబ్లం అవటము, ఇలా చాలా ఇబ్బంది అవుతుంది, ప్రతిసారి ఇలా అవుతే పిల్లగాడు ఏజ్ తక్కువ, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి ఒకరోజు నేను డాక్టర్ గారి మీద కరెక్ట్గా గట్టిగా అరిచేశాను. సో దానివల్ల ఏంటంటే డాక్టర్ గారు ఒకసారి చెక్ చేసి, మీ బాబుకి నోట్లో ట్రాన్స్ఫర్స్, ముక్కులో ఎడినాయిడ్స్, చెవులో కొంచెం గమ్ములాగా ఫామ్ అయింది, మీరు నాకు తెలిసి ఈఎన్టీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అని చెప్పేసి ఈఎన్టీ డాక్టర్ దగ్గర కన్సల్ట్ అవ్వమని చెప్పేసి మాకు సజెషన్ చేశారు. మేము ఈఎన్టీ దగ్గర సజెషన్ చేస్తే ఏమైందంటే, వాళ్ళు ఈఎన్టీ డాక్టర్ ఒకరోజు చెక్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ పూర్తిగా రిపోర్ట్ తీశారు. డాక్టర్ గారిని కలిసిన తర్వాత ఆయన స్కోప్ వేసి మొత్తం చెక్ చేశాడు. నోసు, ముక్కు, తర్వాత చెవులు అని చెక్ చేసి, మీ వాడికి 4th stage అనేది ఉందండి, దాన్ని సర్జరీ చేయాల్సి వస్తుంది. ఆ 4th stage complete అయితే సర్జరీ చేయాల్సి వస్తుంది. మీ వారికి ఆల్రెడీ 4th stage ఉంది, సర్జరీ ఎంత త్వరగా అయితే అంత త్వరగా చేయించుకోండి, లేదంటే పిల్లగాడు ఎదుగుదల కానీ ఇలాంటి హెల్త్ ఇష్యూస్, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయని చెప్పేసి విజయవాడ మల్టీ స్పెషాలిటీ ఈఎన్టీకి సంబంధించిన డాక్టర్ గారు తెలియజేశారు. కృష్ణకాంత్ గారు అనే అతను తెలియజేశారు. సో నేనేంటంటే చూపిద్దాంలే అని చెప్పేసి అన్నాను. ఈలోపు డిసెంబర్ నెల రావడంతో డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నెలలో ఆటోమేటిక్గా సమ్మర్ అనేది వస్తుంది కాబట్టి ఆ సమ్మర్కి సంబంధించి ఈ లోపల ఇవన్నీ మళ్ళీ కొంచెం సైజ్ తగ్గిపోవటం, లోపలికి వెళ్ళిపోవటం వల్ల మళ్ళీ పిల్లగాడికి ఎటువంటి ప్రాబ్లం రాలేదు. నేను కూడా ప్రాబ్లం లేదు కదా అని చెప్పేసి పట్టించుకోలేదు. రీసెంట్గా ఒక 20 డేస్ బ్యాక్ నుంచి కొంచెం వర్షాలు అవన్నీ పడుతున్నాక ఏం జరిగిందంటే, మళ్ళీ మా పవర్ గాడికి మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి మళ్ళీ యథా మామూలుగానే మళ్ళీ ఫీవరు, వామిటింగు, షివరింగు ఇవన్నీ రావడం జరుగుతుంది. ఫస్ట్ దాంట్లో ఉన్న సిమ్టమ్స్ ఏంటంటే, ట్రాన్సిల్స్ గాను ఎడినాయిడ్స్ ఉండడం వల్ల సిమ్టమ్స్ ఏంటంటే, నైటు నోస్ ద్వారా ఆయిల్ అయితే ఎయిర్ అయితే ఏదైతే ఉందో అది గాలి పీల్చుకోలేరు. ఆ గాలి పీల్చుకోకపోవటం వల్ల లోపలికి గాలి వెళ్ళకపోవటం వల్ల దానివల్ల ఏమవుతుందంటే డైరెక్ట్గా వామిటింగ్స్ అవుతాం, షివరింగ్ రావటం అవుతుంది. ఇలా షివరింగ్ అవుతుంది అని చెప్పేసి నేను చూస్తే ఏమై ప్రాబ్లం అంటే వాడికి వామిటింగ్స్ రావడం ఇలా వస్తున్నాయని చెప్పేసి మళ్ళీ వెళ్ళి అడిగితే, మేము మీకు ఆల్రెడీ చెప్పాం కదండి సర్జరీ చేయించుకోమని, మీరు ఎందుకు చేయించుకోలేదని అడిగారు. కొన్ని చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, లేదంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల, ఫైనాన్షియల్గా ఇబ్బంది అవ్వడం వల్ల నేను వాడిని పట్టించుకోలేదు. సో మొన్న ఏంటంటే రీసెంట్గా లాస్ట్ మంత్ 25thన హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అయితే ఇక్కడ నేను చేసిన మంచి పని ఏంటంటే, మీకు చెప్పాలనుకున్నది కూడా మెయిన్ పాయింట్ ఇదే. ఇక్కడ నేను చేసిన మంచి పని ఏంటంటే, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది నేను గత 2 years నుంచి పే చేస్తున్నాను. సో హెల్త్ ఇన్సూరెన్స్లో ఏంటంటే, హెల్త్ ఇన్సూరెన్స్లో మన ఫ్యామిలీకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా సర్జరీస్కి అప్పుడు కావాలన్నా కూడా అది అనేది మనకి పర్టికులర్గా ఉపయోగపడుతుంది. సో ఆ ఉపయోగపడేటప్పుడు ఏంటంటే, నేను లాస్ట్ మంత్ 25thన వెళ్ళాను. నేను వెళ్ళి క్లెయిమ్ పెట్టి తర్వాత పిల్లగాడిని అడ్మిట్ చేసి బ్లడ్ టెస్ట్లు, స్కానింగ్ అంతా చేయించిన తర్వాత ఆఫ్టర్ 6:30 తర్వాత హాస్పిటల్ వాళ్ళు క్లెయిమ్ రిజెక్ట్ అయిందండి అని చెప్పేసి చెప్పారు నాకు. ఈ క్లెయిమ్ రిజెక్ట్ అవటం వల్ల ఏమైందంటే, పిల్లగాడిని నేను మళ్ళీ హాస్పిటల్లో చేర్పించాలంటే అమౌంట్ పే చేయమన్నారు. దాదాపు 70,000 దాకా పే చేయమన్నారు. అమౌంట్ అనేది 70,000 రూపాయలు పే చేయమన్నారు. మన పరిస్థితి ఇప్పుడే కొంచెం టైట్గా ఉంది, మళ్ళీ ఇప్పటికిప్పుడు 70,000 రూపాయలు అంటే అవ్వదండి అని చెప్తే, నేను ఇన్సూరెన్స్ 2 years నుంచి కడుతున్నాను కదా, అది పనికి వస్తుంది అని చెప్పేసి చూస్తే, అది ఈ మంత్ సెప్టెంబర్ 2వ తారీఖుతో అది అనేది 2 years complete అయిపోయి థర్డ్ ఇయర్కి వస్తుంది నాకు. సో 2 years complete అయితేనే హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి 2 years complete అయితేనే సర్జరీస్ అనేవి జరుగుతాయి. సో 2వ తారీఖు దాకా 2 years complete అయిపోతాయి. 3వ తారీఖు నుంచి నాది రెన్యువల్లోకి వస్తుంది. రెన్యువల్ చేయించిన తర్వాత 3వ తారీఖు వెళ్ళొచ్చు అని చెప్పేసి నేనేం చేశానంటే, రెన్యువల్ అయిపోయిన తర్వాత 2 years తర్వాత 2 days తర్వాత 3 అంటే 5వ తారీఖు తీసుకోవడం జరిగింది. ఈ 5వ తారీఖు వెళ్ళి నేను హాస్పిటల్కి వెళ్ళి పర్సనల్గా వెళ్ళి కలిశాను. 5వ తారీఖు వెళ్ళి హాస్పిటల్లో కలిసి క్లెయిమ్ రిజిస్ట్రేషన్కి కంప్లీట్ చేసిన తర్వాత, క్లెయిమ్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత బై గాడ్ గ్రేస్ ఏంటంటే క్లెయిమ్ అనేది అప్రూవ్ అయ్యి క్యాష్లెస్ ట్రీట్మెంట్కి అప్రూవల్ వచ్చింది మనకి. అప్రూవల్ వచ్చిన తర్వాత మా అబ్బాయిని అదే రోజు నైట్ జాయిన్ చేయటము, వేరే తెల్లారి ఎర్లీ మార్నింగ్ మనం సర్జరీ చేయించడం, ఇవన్నీ జరిగిపోయినవి. ప్రస్తుతానికి బాబుని డిశ్చార్జ్ చేసి కూడా ఇంటికి కూడా తీసుకొచ్చాము. ఈ ఎడినాయిడ్స్ అనేవి కానీ, లేకపోతే గొంతులో టాన్సిల్స్ అనేవి కానీ, ఇవన్నీ మా అబ్బాయికి ఎవరికైనా ఒకటే వస్తుంది. కానీ మా అబ్బాయికి ఏంటంటే గొంతులో ఎడినాయిడ్స్ ఉన్నాయి, ముక్కులో ఉన్నాయి, తర్వాత చెవులో కూడా ఉండటం వల్ల 3 surgeries at a time చేశారు. 1.5 hour time పట్టింది సర్జరీ చేయడానికి. సో వీటన్ని ఖర్చు అంతా హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ రావడం వల్ల ఫీల్ అయిపోయింది. అదే ఒక నార్మల్ Family, అదే ఒక మిడిల్ క్లాస్ Family అనేవాళ్ళు వితౌట్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనం హాస్పిటల్కి వెళ్తే మన దగ్గర దాదాపు 1 lakh దాకా ఖర్చు అయ్యేది. సో నా దగ్గర హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉండటం వల్ల నేను హాస్పిటల్కి సింగిల్ రూపీ కూడా పే చేయకుండా హెల్త్ ఇన్సూరెన్స్తో చేయించుకొని వచ్చాను. నేను 3 మంత్స్ మీద 3 ఇయర్స్ కట్టాను నేను హెల్త్ ఇన్సూరెన్స్ అనేది. ఫస్ట్ 2 ఇయర్స్ అనేది నేను ఎటువంటి క్లెయిమ్ చేయించుకోవాలి. Because ఎందువల్ల అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నేను వీలైనంత వరకు 4,000 5,000 ప్రాబ్లం వచ్చినా కూడా నేను మామూలుగా అమౌంట్ పెట్టి క్లియర్ చేయించుకోవటం, హాస్పిటల్కి వెళ్ళటం, తర్వాత తగ్గిన తర్వాత ఇంటికి తెచ్చుకోవటం చేశాను. సో ఇది పెద్దది ఒకేసారి పెద్దది వచ్చేసింది. దీనివల్ల ఏమవుతుందంటే అమౌంట్ అనేది మనకి వాళ్ళు చెప్పినంత అమౌంట్ అనేది రాదు. సో నేనేంటంటే ముందు జాగ్రత్తగానే గత లాస్ట్ 2 ఇయర్స్ నుంచి సంవత్సరం నాకు ఫస్ట్ ఇయర్కి 22,000 పడింది, సెకండ్ ఇయర్కి 24,000 పడింది, ఈ సంవత్సరం 27,000 అనేది ఇన్సూరెన్స్ అనేది మనం చేయించుకోవడానికి రెన్యువల్ అయిపోయింది. ఆ స్పెండ్ చేసుకునే అమౌంట్ని మీరు అలా ఏ బ్యాంకులోనో ఏటిలోనో ఉంచుకుంటే సరిపోదు. అది అనేది మా అయితే మీకు సంవత్సరాల లెక్క ఒక 4,000 5,000 వడ్డీ అనేది వస్తుంది. కానీ నేను చెప్పిన సజెషన్ అంటే మీకు చాలా బెస్ట్. ఎందుకంటే మీరు సంవత్సరానికి ఒక 20,000 మీ ఏజ్ని బట్టి, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళని బట్టి, మా ఫ్యామిలీలో 5 ఉన్నారు కాబట్టి నాకు సంవత్సరానికి 22,000 ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ పడింది. సంవత్సరానికి 22, 3 సంవత్సరాల మీద మొత్తం మీద నేను 65,000 ఏం కట్టుంటాను. 2 సంవత్సరాలు నేను వాడుకోలేదు. ఈ సంవత్సరం ఒకేసారి మా బాబుకి హెల్త్ బాగోపోయాక నేను వెళ్తే నాకు 90,000 రూపాయలు క్లెయిమ్ అనేది వచ్చింది. నేను కట్టింది 60,000 రూపాయలు, నాకు వచ్చిన క్లెయిమ్ అనేది 90,000 రూపాయలు వచ్చింది. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనేవాళ్ళు 20,000, 10,000, 15,000, 2,000, 30,000, 40,000 అలా ఏదైనా అవసరానికి దాచుకునే బదులు మీరు నాకు తెలిసి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీరు చేసుకోవడం చాలా బెస్ట్. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం అనేది చాలా బెస్ట్. సో మీరు 20,000 30,000 దాచుకునే బదులు ఆ అమౌంట్ ఏదైతే ఉందో హెల్త్ ఇన్సూరెన్స్ మీద పెడితే మీకు చాలా బెనిఫిట్స్ అనేవి వస్తాయి. సో మీకు ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నేను యూట్యూబ్ షార్ట్స్ పెడతాను. దానికి ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను మీకు తెలియజేస్తాను. Thank you so much.